అందరికీ నమస్తే, నేను మీ గోపి. ఈ మధ్యకాలంలో మనం విపరీతంగా సోషల్ మీడియాలో ఒక కంటెంట్ అండ్ టాపిక్ వైరల్ అవుతుంది. ఏంటంటే హైదరాబాద్ లో జరిగిన ఒక గొడవ. ఏంటంటే ఆ గొడవ మార్వాడీస్ గో బ్యాక్ అనే నినాదం ప్రస్తుతం విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, చక్కర్లు కొడుతుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు మార్వాడీస్ గో బ్యాక్ అనే నినాదం ఇప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే బహిరంగ ప్రదేశాల్లో కావచ్చు విపరీతంగా ఎందుకు వైరల్ అవుతుందో కూడా చెప్తా. అసలు ఎవరైతే మార్వాడీస్ ఉన్నారో వీళ్ళందరూ కూడా గుజరాత్ నుంచి లేకపోతే రాజస్థాన్ నుంచి బతుకు తెరువు కోసం వివిధ ప్రాంతాల్లో వాళ్ళ వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ వచ్చారు. ప్రస్తుతం అదే మార్వాడీస్ హైదరాబాద్ లోని బోండా మార్కెట్ అని ఒక మార్కెట్ ఉంటుంది. చాలా రద్దీగా ఉంటుంది, విపరీతమైన జనాభా జన సంద్రోహంతో అక్కడ కిక్కిరిసిపోతా ఉంటుంది. సో ఆ ప్రదేశంలో మార్వాడీ షాపులు కూడా ఉన్నాయి. సో ఈ ప్రదేశం ఎక్కడ ఉందంటే సికింద్రాబాద్ లోని ఆల్బా కేఫ్ దగ్గరలో కొంచెం ఒక సందులో ఉంటుంది. సో ఆ బోండా మార్కెట్ అనేది విపరీతమైన ఆ పేరు హైదరాబాద్ లో. సో అలాంటి మార్కెట్ లో వాళ్ళ షాపులు ఉన్నాయి. రీసెంట్ గా ఆ షాప్ లోనే ఒక చిన్న వివాదం జరిగింది. ఏంటంటే ఆ వివాదం ఒక ట్రాఫిక్ దగ్గర, ఒక కార్ పార్కింగ్ దగ్గర ఒక చిన్న వివాదం జరిగింది. ఈ ఎవరైతే మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మార్వాడీస్ మీద చేయి చేసుకున్నారు. చిన్న పార్కింగ్ ఇష్యూ దగ్గర మార్వాడీస్ మీద ఆ మా మార్వాడీస్ అందరూ కలిసేసి తెలుగు తెలుగు అతని మీద చేసుకున్నారు. సో చేసుకున్న తర్వాత ఈ తెలుగు అతను వెళ్ళి మళ్ళీ వాళ్ళని కొట్టడం, అక్కడ తెలుగు వాళ్ళందరూ కూడా గ్యాదర్ అయ్యి ఈ మార్వాడీస్ ఇక్కడ నుంచి పంపించేసాలి, ఇక్కడ ఉండకూడదు, వీళ్ళందరూ ఇక్కడ ఉంటే మన మాట వినట్లేదు, మన మీద తిరగబడుతున్నారని ఈ తెలుగు వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గర కేసు పెట్టారు. దాని తర్వాత ఈ మార్వాడీస్ మీద కొన్ని దాడులు కూడా జరిగాయి. దాని తర్వాత ఈ మార్వాడీస్ కూడా రిటర్న్ కంప్లైంట్ ఫైల్ చేసి వీళ్ళ మీద పోరాటం అయితే చేస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే ఎందుకు ఈ మార్వాడి గో బ్యాక్ అనే నినాదం ఇప్పటికీ సోషల్ మీడియాలో వెల్లువెత్తుందంటే, ఆ గోరెట్టి శ్రీనివాసు సంథింగ్ సురేష్ ఎవరు అవుతున్నారు, అతను రైటర్ కమ్ సింగర్. సో ఇతను ఒక పాట పాడాడు. ఏం పాట అంటే అది మార్వాడీస్ మనసును నొచ్చుకునే విధంగా మార్వాడీస్ కి వ్యతిరేకంగా ఒక పాట పాడాడు. ఎందుకు ఏమని, ఇక్కడ మీ మార్వాడీస్ ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు, వీళ్ళ వ్యాపారంలో భాగంగా తెలుగు వాళ్ళు మొత్తం కూడా నాశనం అయిపోతున్నట్టు అయితే ఒక పాట అయితే పాడటం జరిగింది. ఆ పాట కూడా సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొట్టింది. చక్కర్లు కొట్టిన తర్వాత దాని మీద వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేశారు. దాని తర్వాత ఎవరైతే గోరెట్టి ఆ శ్రీనివాసు సురేష్ ఎవరు ఉన్నారో సో అతన్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఎందుకు నువ్వు ఈ విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలతో పాట పాడావు, ఎందుకు నీ ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ విధంగా పాటలు ఎందుకు పాడావు అని అతన్ని ప్రశ్నించగా ఈయన వివిధ కారణాలతో వివిధ పలు మాటలు చెప్పడం జరిగింది. సో అతని మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఈ నినాదం ఇంకా ఎక్కువైపోయింది. దాని తర్వాత ఈ నినాదం ఇంకా ఎక్కువైపోయింది. ఈ మార్వాడీస్ గో బ్యాక్ అనే నినాదం విపరీతంగా వైరల్ అయిపోయింది. ఇప్పుడు ఈ పాట వచ్చిన తర్వాత అతను అరెస్ట్ అయిపోయిన తర్వాత ఈ నినాదం ఇంకా హోరెత్తింది. అసలు ఏ చట్టంలో ఉంది, ఏ రాజ్యాంగంలో ఉంది మార్వాడీస్ ఎక్కడ బతకూడదని, మార్వాడీస్ గో బ్యాక్ అని ఏ రాజ్యాంగంలో ఉంది, ఏ చట్టంలో ఉంది? వాళ్ళు బతుకు తెరువు కోసం పలు పలు ప్రాంతాల్లోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళ వ్యాపారాన్ని సజావుగా కొనసాగించుకుంటున్నారు. ఎక్కడ గొడవలు లేవు. ఇప్పుడు హైదరాబాద్ ఒక్క ప్రదేశంలో కాదు మార్వాడీస్ ఉంది, తెలంగాణలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో పలువురు ఊర్లో కూడా ఉన్నారు. ఈ స్వీట్ బండ్లు కావచ్చు, ప్లంబర్ షాపులు కావచ్చు, ఎలక్ట్రికల్ స్టోర్స్ కావచ్చు, లేకపోతే చిన్న చిన్న హోటల్స్ కావచ్చు. ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు చిన్న చిన్న వ్యాపార వృత్తులు చేసుకుంటూ వాళ్ళు జీవనోపాధి కొన- కొనసాగిస్తున్నారు. అలాంటి వారిని గో బ్యాక్ అనే హక్కు ఎవరిచ్చారు? ఏ రాజ్యాంగంలో ఉంది? ఏ చట్టంలో ఉంది? ఏ తెలుగువారు రాజస్థాన్లోకి వెళ్ళి అక్కడ ఎవరు స్థిరపడలేదా? అక్కడ ఎవరు వ్యాపారాలు చేయట్లేదా? తెలుగువారు ముంబైకి వెళ్ళి ఎవరు వ్యాపారాలు చేయట్లేదా? ఉత్తరాంధ్ర నుంచి మన మనకెళ్ళి వచ్చి అదేవిధంగా హైదరాబాద్కి వచ్చి వాళ్ళు అక్కడ వచ్చి వ్యాపారాలు చేసుకో చేసుకోవట్లేదా? అక్కడ వాళ్ళు నివసించట్లేదా? వాళ్ళ వాళ్ళ వ్యాపారాన్ని నిలదొక్కుకోవట్లేదా? సో అలాంటిది లేనిది కేవలం ఈ మార్వాడీస్కి ఎందుకు గో బ్యాక్ అని మీరు అంటున్నారు? ఇది చాలా తప్పు. ఏదో సంఘటన జరిగింది, అక్కడ కార్ పార్కింగ్ ఇష్యూ వల్ల ఇదంతా రేజ్ అయింది. అంతటితో అయిపోగొట్టాలి తప్ప ఒకరు చేసిన తప్పుకి అందరి మీద వెళ్ళి దాడి చేయటం, కర్రలు తీసుకొని కొట్ల మీదకి వెళ్ళి ఆ కొట్లను పగల కొట్టడం, ఆ కొట్లలో వ్యాపారం చేసుకునే మార్వాడీస్ మీద దాడి చేయటం, ఇది సమంజసం కాదు. ఎందుకంటే రీసెంట్ గా కూడా ఒక మార్వాడి ఒక షాప్ లో ఆ అద్దం వీళ్ళు పలగొట్టేసి వెళ్ళిపోయారంట. ఆయన ఎంత బాధతో చెప్తున్నాడు, మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడే బతుకుతున్నామండి, ఈ కొట్టు మీద మా బ- జీవనోపాధి ఉంది, అలాంటి మీరు ఇప్పుడు ఇప్పుడు మమ్మల్ని ఖాళీ చేసి వెళ్ళిపోమంటే మేము ఎక్కడికి వెళ్ళాలి, మీ మాకు చావే దిక్కు అన్నట్టుగా ఆ మార్వాడి చెప్తున్నాడు. ఆ మార్వాడి చెప్తున్నాడు అండి. సో ఈ విధంగా మార్వాడి గో బ్యాక్ అనే నినాదం చాలా తప్పు. అది చాలా అంటే చాలా తప్పు. ఎవరో ఒకరు చేసిన తప్పుకి ఈ విధంగా సోషల్ మీడియాలో విపరీతంగా హై- హల్చల్ చేసి ఈ విధంగా దాడులకు పాల్పడుతున్నారు. అసలు మార్వాడీస్ కి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా ఓట్ బ్యాంకింగ్ ఉంది, మీకు తెలుసా విషయం? ఏ పార్టీ కూడా వాళ్ళని టచ్ చేయలేదు. ముఖ్యంగా బీజేపీ పార్టీ అయితే అసలు మార్వాడీస్ ని టచ్ కూడా చేయలేదు, మార్వాడీస్ ని టచ్ కూడా చేయలేదు. హైదరాబాద్ లో కూడా వాళ్ళకు బీజేపీ ఓటు ఓట్ బ్యాంకింగ్ బాగా ఉంటది. నైన్టీ పర్సెంట్ మార్వాడీస్ అందరూ కూడా- అందరూ కూడా బీజేపీకి ఓటేస్తారు. ఇంకా ఏ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఓటేరు, కాంగ్రెస్ పార్టీకి ఓటేరు, ఇంకే పార్టీకి వే- ఓటు వేయరు. కేవలం బీజేపీ పార్టీ పువ్వు గుర్తు ఎక్కడ కనపడితే అక్కడే వాళ్ళు ఓటు గుద్దుతారు. సో వాళ్ళకి సుమారు నైన్టీ పర్సెంట్ మంది అందరూ కూడా ఆ బీజేపీ పార్టీకి ఓటేస్తారు. అంతెందుకంటే మన విజయవాడలో ఒక కాన్స్టిట్యున్సీ ఉంది, ఆ కాన్స్టిట్యున్సీలో కూడా ఖచ్చితంగా వాళ్ళు బీజేపీకి ఓటేస్తారు, అది guarantee. Ninety percent vote banking మొత్తం కూడా బీజేపీకి వేస్తారు వాళ్ళు. సో అలాంటప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళని టచ్ కూడా చేయదు. అసలు ధైర్యం ఉందా? ఏం లేదు. సో ఈ విధంగా మార్వాడీస్ గో బ్యాక్ అనే నినాదం చాలా తప్పది. వాళ్ళ జీవనోపాధి మీద, వాళ్ళ పొట్టకూటి మీద మనం దెబ్బ కొట్టకూడదు. మన ప్రజలు వాళ్ళ రాష్ట్రంలోకి వెళ్ళి బతుకుతున్నప్పుడు మన ప్రజల్ని వాళ్ళు వాళ్ళందరూ కూడా అట్లాగే దాడి చేసే పరిస్థితి ఏంటండి?
సో ఇది సమంజసం కాదు, మరొకసారి ఆలోచించాలి. అదేవిధంగా ఈ మార్వాడి గో బ్యాక్ అనే నినా- ఆ నినాదం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఎవరైతే ఈ నినాదాన్ని హోరె హోరెత్తించారో వాళ్ళే వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా ఈ మార్వాడీస్ ఎవరైతే పలు పలు అంశాల వల్ల నష్టపోయారు, ఈ దాడుల వల్ల కావచ్చు, మానసిక క్షోభ వల్ల కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ప్ర- ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా బతకొచ్చండి, అది కామన్. అది ఇప్పుడు నేను ఒక తెలుగు వాడిగా మాట్లాడుతున్నా, నేను రేపు పొద్దున్న రాజస్థాన్లో నాకు ఒక జాబ్ వచ్చింది, అక్కడికి వెళ్ళి మనం బతకాలా, మన బతుకు తెరువు అది, ఖచ్చితంగా మనం వెళ్ళాల్సిందే. ఎంతో మంది రాజస్థానీలు, ఎంతో మంది మార్వాడీస్ మన తెలుగు వాళ్ళు వాళ్ళ దగ్గర పనిచేస్తున్నారు. వాళ్ళు ఇక్కడికి వచ్చే వాళ్ళకు వాళ్ళు ఇక్కడికి వచ్చారు, వచ్చిన తర్వాత మన వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నారు. That's great thing. దాన్ని మనందరం కూడా ఆదరించాలి. అటువంటిది కాకుండా మార్వాడి గో బ్యాక్ అని వాళ్ళ మీద దాడులు పాల్పడటం, వాళ్ళ మీద పలు చర్యలకు పాల్పడటం ఇది చాలా తప్పని నా అభిప్రాయం చెప్తున్నా. ఖచ్చితంగా ఈ వీడియో మీద కావచ్చు, లేకపోతే ఈ మార్వాడి గో బ్యాక్ అనే నినాదం ఏదైతే ఉందో దాని మీద ఖచ్చితంగా మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.